హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
ఈ వీకెండ్లో ఓటీటీ ప్లాట్ఫామ్స్ వివిధ రకాల సినిమాలతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. Spy, fantasy, crime, horror, legal thriller వంటి విభిన్న జోనర్లలో సరికొత్త సినిమాలు విడుదలయ్యాయి. ఈ వారం చూడాల్సిన స్పెషల్ ఓటీటీ చిత్రాలపై ఓ లుక్కేద్దాం. ఈ వారం ఓటీటీలో చాలా సినిమాలు వచ్చాయి. Spy, fantasy, crime, horror, legal ఇలా డిఫరెంట్ జోనర్లలో సినిమాలు ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తున్నాయి. వీటిల్లో స్పెషల్గా ఉన్న ఈ చిత్రాలు వీకెండ్కు బెస్ట్. ఈ మూవీస్ ఓటీటీ లిస్ట్పై ఓ లుక్కేయండి. వార్ 2 మాజీ రా ఏజెంట్ కబీర్ ధలివాల్ చుట్టూ సాగుతోంది. అతను కాళీ కార్టెల్లో చేరిన తర్వాత భారతదేశానికి ద్రోహం చేసినట్లు అనిపిస్తుంది. అతన్ని తొలగించడానికి ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్ విక్రమ్ చలపతిని పంపుతుంది. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన ఈ స్పై థ్రిల్లర్ అక్టోబర్ 9న నెట్ఫ్లిక్స్లో రిలీజైంది. ఇది తైవానీస్ హారర్ థ్రిల్లర్. ఇది కిడ్నాప్, మోసం ముఠాలో తమ కుమార్తెలను కోల్పోయిన ఇద్దరు తల్లులను అనుసరిస్తుంది. హంతకుడి మరణశిక్షతో అసంతృప్తి చెందిన వాళ్లు ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక మంత్రగత్తెను నమ్ముతారు. వారు హంతకుడిని తిరిగి తీసుకువస్తారు. షుక్వి, సింజేలి, ఫుమెంగ్ పో తదితరులు నటించిన ఈ సినిమా అక్టోబర్ 9న నెట్ఫ్లిక్స్లో రిలీజైంది. ప్రపంచాన్ని కాపాడటానికి ఉద్దేశించిన సూపర్ యోధ గురించి తెలిపే తెలుగు చిత్రం మిరాయి. ఒక పౌరాణిక action fantasy thriller. Black sword Mahabir Lama అమరత్వం కోసం వేటాడతాడు. తొమ్మిదో గ్రంథాన్ని దక్కించుకోవాలని చూస్తాడు. అతన్ని వేద అడ్డుకుంటాడు. తేజ సజ్జా, జగపతి బాబు, శ్రియా శరణ్, మంచు మనోజ్ తదితరులు నటించిన ఈ సినిమా అక్టోబర్ 10 నుంచి జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. తన మనవరాలు నిధితో కలిసి నివసిస్తున్న మానసిక వైద్యుడు డాక్టర్ శ్యామ్ కతు కథే ఈ సినిమా. మహాభారత యోధుడు బార్బరిక్ నుండి ప్రేరణ పొందిన కథ ఇది. నిధి కిడ్నాప్ అయినప్పుడు కథ మలుపు తీసుకుంటుంది. ఈ సస్పెన్స్ థ్రిల్లర్లో సత్యరాజ్, వశిష్ఠ ఎన్ సింహ, సత్యం రాజేష్, ఉదయభాను తదితరులు నటించారు. ఇది అక్టోబర్ 10 నుంచి సన్నెక్స్, అమెజాన్ Prime Video ఓటీటీల్లో అందుబాటులో ఉంది. మారుమూల అలస్కా ప్రాంతంలో ఏకైక న్యాయ అధికారి అయిన యుఎస్ మార్షల్ ఫ్రాంక్ రెమ్నిక్ను ఇది అనుసరిస్తుంది. జైలు రవాణా విమానం కూలిపోయిన తరువాత అతని జీవితం గందరగోళంగా మారుతుంది. అనేక మంది ప్రమాదకరమైన ఖైదీలు బయటకు వస్తారు. ఈ ప్రమాదం ప్రణాళిక ప్రకారం జరిగిందని తెలుసుకుంటాడు. Jason Clarke, Dominic Cooper, Haley Bennett తదితరులు నటించిన ఈ సినిమా అక్టోబర్ 10న ఆపిల్ టీవీ ఓటీటీలో రిలీజైంది. తమిళ crime drama బయోపిక్లో అరుణ్ అనే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పాత్రను పోషించే కష్టపడుతున్న నటుడు సూరజ్ను అనుసరిస్తుంది. అరుణ్ జీవితాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు సూరజ్ చీకటి రహస్యాలు, అస్పష్టమైన నైతిక రేఖలను కనుగొంటాడు. కన్నా రవి, సంజీవ్ వెంకట్, శ్రవ్నీత శ్రీకాంత్ నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ G5లో అక్టోబర్ 10 నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. స్థల్, ఏ మ్యాచ్ అనేది గ్రామీణ భారతదేశంలోని వివాహాల కఠినమైన వాస్తవికతను చిత్రీకరించే మరాఠీ నాటకం. ఈ కథ సవిత అనే గ్రామ యువతి చుట్టూ తిరుగుతుంది. ఆమె మరింత చదువుకోవాలని కలలు కంటుంది. కానీ వివాహం చేసుకోవాలని ఆమె తల్లిదండ్రుల ఒత్తిడిని ఎదుర్కొంటుంది.
నందిని చిక్టే, తారానాథ్ ఖిరాత్కర్, సంగీతా సోనేకర్ నటించిన ఈ సినిమా జీ5లో అక్టోబర్ 10 నుంచి అందుబాటులో ఉంది. లీగల్లీ వీర్ అనేది తెలుగు లీగల్ డ్రామా. ఇది యుఎస్ నుండి తిరిగి వచ్చిన తర్వాత తన కెరీర్ను పునర్నిర్మించడానికి ప్రయత్నిస్తున్న న్యాయవాది వీర్ను అనుసరిస్తుంది. అతను తన నైపుణ్యాలను నిరూపించుకోవడానికి, న్యాయం కోసం పోరాడటానికి ఒక పెద్ద హత్య కేసును తీసుకుంటాడు. ఈ లీగల్ థ్రిల్లర్లో రెడ్డి వీర్, తనూజ పుట్టస్వామి, ప్రియాంక రేవ్రీ తదితరులు నటించారు. ఇది అక్టోబర్ 10న లయన్స్ గేట్ ప్లే ఓటీటీలో రిలీజైంది. ఈ వీకెండ్లో ఓటీటీలో విడుదలైన చిత్రాలు అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించేలా ఉన్నాయి. మీరు స్పై, ఫాంటసీ, హారర్ లేదా లీగల్ థ్రిల్లర్ అభిమానులైనా చూడటానికి ఒక అద్భుతమైన ఎంపిక ఖచ్చితంగా ఉంటుంది. మీ వీకెండ్ను ఈ సినిమాలతో ఆస్వాదించండి.